హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజైతే నేనైతే సింపుల్గానైతే ముగ్గులు అయితే వేశారు. ఆకిలి పెద్ద ఉంది కాబట్టి మనం పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటే అయితే గంటలు గంటలు అవుతుందని నాకు తోసినట్టుగా చిన్న చిన్న ముగ్గులు అయితే వాకిలి నిండనైతే వేసాను. హ్యాపీ సంక్రాంతి అని కూడా రాసాను. ఉండోయ్, చెరుకులు పతంగి అయితే కామన్, ఏ ముగ్గు అయినా సంక్రాంతి అయితే చెరుకులు కామన్. సో అలానే చెరుకులు చెరుకులు అలానే పతంగి వేసాను. ఇగో ఇదిగోండి మా పాప ముగ్గు అన్నమాట. మా పాప రెండు ముగ్గులు వేసింది. ఎంత బాగున్నాయి చూడండి. చిన్న ఫ్లవర్ వేసేస్తే దాంట్లో కలర్ చిన్న చిన్నగా వేసింది. సో అలా నేనైతే ఈరోజు మంచి ఒక తొమ్మిది ముగ్గులు అయితే వేసాను వాకిల్ మొత్తం. అలానే ఇంట్లోనైతే ఒక ముగ్గు అయితే వేసాను. వేసి ఇలా తొమ్మిది ముగ్గులు అయితే వేసి మంచిగా కలర్లు అయితే నింపుకున్నాము. సంక్రాంతి మేమైతే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఫుల్గా కలర్లు అయితే వేసుకున్నాం. నాకు పతంగి దించాలన్నా ఈ చెరుకు గడలన్నా చాలా ఇష్టము వేయడం అయినా. సో ఇలానైతే హ్యాపీ సంక్రాంతి అని మీ అందరికీ చెప్పాను. నా ముగ్గు ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అంత పెద్ద ఆర్టిస్ట్ని కాకపోయినా ఏదో సింపుల్గా నాకు తెలిసినట్టుగానైతే నేనైతే చిన్ననైతే మీ అందరి కోసం అయితే హ్యాపీ సంక్రాంతికి అయితే ముగ్గు అయితే వేసాను. సింపుల్గా బాగుంది కదా, సింపుల్గా చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఇలానైతే అందరూ వేస్తూ ఉంటారు కాబట్టి అందరికీ అయితే happy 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 Sankranti. Sankranti చాలా జాగ్రత్తగా ఉండండి, కీడు దినం అంటారు. అలానే పతంగి ఎగిరేసే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే మాంజ వలన చాలా ప్రమాదం ఉంటుంది. సో జాగ్రత్తగానైతే మీరైతే వేయండి. అలానే ఇప్పుడు ఒక ఆవు వచ్చింది చూడండి, ఆవు ఎంత బాగుంది కదా, అంటే సూపర్ వేసింది ఆవు ఆవు వేసింది. అలానే పతంగి వేసింది, అలానే కుండల ముగ్గు వేసింది. ఆంటీ అయితే సూపర్ అంటే సూపర్ వేసింది, చూడడానికి చాలా బాగా అనిపించింది నాకు. అలానే మేమైతే గొబ్బమ్మ పెడతాం, ఐదు గొబ్బమ్మలు పెట్టి అంటే పెండతో చేసిన పెట్టి నేరవన్లు నవధాన్యాలు వేసి ఇలానైతే కుంకుమ పసుపు పువ్వులు పెట్టి అమ్మవారి లెక్క పూజించుకుంటామన్నమాట. చూడడానికి ఎంత బాగుంది. పైన ఆవు పతంగి కుండలు కుండలు పొంగి పాలు పొంగినట్టు అలా ఉండడం వల్ల చూడడానికి చాలా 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 బాగుంది. రేఖాంటి అయితే సూపర్ వేసింది. చెరుకు గడ్డలు కూడా చాలా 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 బాగా వచ్చినాయి కదా, చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. మా కాలనీలో చాలా మంది చాలా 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 మంచి డిజైన్స్ వేసింది. నేను మాత్రం నాది నా మా పక్కింటి వాళ్ళది మాత్రమే తీసుకొని అయితే నేనైతే వీడియోని అయితే ఎడిట్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా ముగ్గులు అయిపోయినాక తినాలి కదా. సో ఈరోజు మా లంచ్ ఏంటిదంటే వేడి వేడిగా పూరి చేశాను. అలానే బగారా రైస్, బగారా రైస్లోకి కాంబినేషన్ వచ్చేసి yummy yummy mutton curry, super taste. అలానే మురుకులు, చెగోడులు, అలానే అప్పాలు చేసుకొని ఈరోజు అయితే మేమైతే లంచ్ అయితే ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేసాం. మీరు కూడా అంతేనా? మీరేం లంచ్లోకి ప్రిపేర్ చేశారు? నాటుకోడి కళ్ళు సూపరో సూపర్.